నమస్తే అండి, welcome to crazy Lahari YouTube channel. పిల్లల స్టడీ కోసం నేను కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేశాను. సడన్ గా హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల నేను ఆ మనీని యూజ్ చేసుకుంటున్నా. నేను ఈ మనీ ఎలా సేవ్ చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
ఈ వీడియోలో చూసేద్దాం.
మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. నేనైతే ఈ మనీని షాప్లో సేల్ కాకుండా బయట మార్కెట్లో క్లాత్స్ సేల్ చేయడం వల్ల ఈ మనీని అయితే సేవ్ చేయగలిగాను. నేను రెగ్యులర్గా అయితే అలా చేయనండి బిజినెస్, ఎండాకాలం కాబట్టి చేశాను అంతే. పార్ట్ టైం లాగా పెట్టుకున్నాను అనమాట. వర్షాకాలం అయితే ఈ సీజన్లో నేను బయట చేయలేను పిల్లలతో, సో ఓన్లీ ఎండాకాలమే చేయగలను కాబట్టి అక్కడ వరకు కొంచెం అమౌంట్ సేవ్ అయితే పిల్లలకి స్కూల్ ఫీకి అట్లా వస్తుంది కదా అని చెప్పి నేనైతే అలా అమౌంట్ని అయితే సేవ్ చేద్దామనేసి చేశాను. అలాగే పార్ట్ టైంగా నేను చేసే కొన్ని ఎక్స్ట్రా వర్క్ చేసిన అమౌంట్ అంతా కూడా ఇందులో దాచాను.
నేను
నాకు రెగ్యులర్గా షాప్ మీద వచ్చే అమౌంట్ మా నెల నెల సరుకులు, మా మెయింటెనెన్స్లకి సరిపోతుంది, చిన్న చిన్న ఖర్చులు అట్లాంటివి. బట్ ఇట్లాంటి సడన్గా ఏదన్నా హెల్త్ ఇష్యూస్ లాంటివి వస్తే మాత్రం ఇంకా ఎక్స్ట్రా బయట నుంచి అప్పులు చేయాల్సిందో, గోల్డ్ పెట్టాల్సిందో ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి. బట్ ఈసారి మాత్రం ఇంకా పిల్లల కోసం అమౌంట్ దాచాను కదా, ఇంకా దీంట్లో నుంచి అయితే తీసుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు అని చెప్పేసి నేను ఇంకా హాస్పిటల్కి వెళ్దాము, బయట చూపించుకుందాము అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయినప్పుడు నా దగ్గర మనీ లేవని చెప్పేసి నేనైతే పిల్లల కోసం దాచిన ఈ అమౌంట్ని అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఎక్కువైతే తీసుకోలేదు, అక్కడ ఎంత అవుతాయో తెలియదు కాబట్టి ఒక 1500 అయితే తీసుకొని మిగతా మనీ అయితే వాళ్ళకే పెట్టేశాను. ఫస్ట్ చెప్పాను పిల్లల కోసమే ఈ మనీ అని చెప్పి వాళ్ళకి చెప్పడం వల్ల నా మనీ తీసేసుకుంటుంది మమ్మీ అని చెప్పేసి పిల్లలైతే నా మీద కోపంగా ఉన్నారు. ప్రస్తుతానికి చాలా మొహాలు అయితే వాడిపోయి ఉన్నాయి మీరు చూస్తే. నాకేమో అస్సలు ఓపిక లేకుండింది వాళ్ళతో వాదించడానికి. ఇలా మనీ సేవ్ చేయడం వల్ల మన హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు కానీ అలాంటి టైంలో మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతాయండి. అందుకని మనీ ఉన్నప్పుడు వృధాగా ఖర్చు పెట్టకుండా మనీని ఒక డిబ్బీలో, తీయడానికి వీలు లేని ఒక డిబ్బీలో మనం సేవ్ చేయడం వల్ల, ఎక్కువ కాదండి, 50 రూపీస్, 20 రూపీస్, 100 రూపీస్ మీ దగ్గర ఎంత ఉంటే అంత దాంట్లో దాచడం వల్ల మన ఎమర్జెన్సీ టైంలో బయట అప్పులు చేయకుండా మనకైతే ఇలాగా యూజ్ అవుతాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.